Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. హెబ్రీయులకు మొదటి అధ్యాయము వచనములు 9. మనము ఈ వాక్యాన్ని బట్టి నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించాలి. దానికి కావలసిన శక్తిని, బలాన్ని, బైబిల్ జ్ఞానాన్ని దేవుడు మనకి ఇవ్వాలని అడగాలి. అదేవిధంగా మనం చేసే ప్రతి పనులలోనూ దేవుడికి మహిమకరంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. కృపగలిగిన తండ్రి, దయగలిగిన తండ్రి, మీ చల్లని హస్తము మా మీద ఉంచండి. మేము నీతిని అనుసరించి నడుచుటకు మాకు కావలసిన ఆరోగ్యాన్ని, తెలివిని, బైబిల్ జ్ఞానాన్ని దయచేయండి. మేము చేసే ప్రతి పనులలోనూ మీకు మహిమకరంగా ఉండుటకు సహాయం దయచేయండి. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బాధను మీరు తొలగించి మా కుటుంబాన్ని ఆనంద తైలంతో అభిషేకించండి. మేము మీ యొక్క కుమారులుగా, మీకు సాక్షులుగా మమ్మను నిలబెట్టండి. అదేవిధంగా మా తోటి వారితో మేము మాట్లాడినప్పుడు మా యొక్క నాలుకను మేము అదుపులో పెట్టుకోవడానికి సహాయము దయచేయండి. ఆమేన్. ఈరోజు వాక్యము మరొకసారి చదువుదాము. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. Amen, amen, amen.